Hello, welcome to my channel Mahalakshmi Parivaramu. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే కాకరకాయ వెల్లుల్లి కారం. దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు పెద్దవి 3, అరకిలో కాకరకాయలు, వెల్లుల్లి, కారము, ఉప్పు, కొంచెము కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది దాంట్లో. ఇలా కాకరకాయలు రౌండ్గా కోసి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకుని దానికి కొంచెం ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. స్పూను తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో నీళ్ళు ఊరుతాయి. అప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేస్తే మనకి చేదు ఉండదన్నమాట. ఇలాగా ఇలా పక్కన పెట్టేసేయాలి గాలికి. అప్పుడు దీంట్లో నుంచి వాటర్ వస్తాయి. అవన్నీ పిండేసుకుని మనం ఫ్రై చేసుకోవడమే. ఈ లోపల మనం కర్రీకి కావాల్సిన కారము తయారు చేసుకుందాం. తురిమి పెట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లి, కారము మీకు తగినంత, మీరు ఎంత స్పైసీ తింటే కొంచెం అంత వేసుకోండి. కాకపోతే కొంచెం కాకరకాయ వెల్లుల్లి కారానికి స్పైసీగా ఉంటేనే బాగుంటుందంట. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకుందాం. ఉల్లిపాయలు ఇలాగా ఈ కూరలోకి పొడువుగా కోసుకోవాలన్నమాట. ఇలాగా ఈ ముక్కలే కావాలంటే తక్కువ ఉల్లిపాయలు వేసుకోండి. కాకరకాయ ముక్కలే ఎక్కువ తినాలంటే. లేకపోతే అన్నంలోకి ఇలా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్రైలో ఎక్కువ కలుస్తుంది అనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు వేసుకోండి నిర్ణయించుకుని. ఇలా ఇలా పొడువుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నానబెట్టుకున్నాం కదా 1 అవర్. ఉప్పు పసుపు వేసుకుని కాకరకాయ ముక్కలు బాగా నానిపోయినాయండి ఉప్పు పసుపులో. ఇప్పుడు మనము ఇలా బాగా చేతితోటి ఇలా ఇలా పిసకాలండి కాకరకాయ ముక్కలన్నీ. దాంట్లో నుంచి నీరు బయటకు వస్తుంది అనమాట ఇలా అనటం వల్ల. ఇలాగా ఇలా గట్టిగా అంటూ ఉండాలి. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి. ఇలా గట్టిగా అనేసి ఇప్పుడు వీటిని ఇలా పిండేయాలి. ఇలా నీళ్ళు వస్తాయి అన్నమాట. చేదు నీళ్ళన్నీ మనకి వెళ్ళిపోతాయి. నూనెలో బాగా కరకరలాడే వరకు వేపించుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసేసుకున్నాము. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఈ నూనెనే మనం కాకరకాయ వేపించుకోవడానికి, తర్వాత ఉల్లిపాయ వేపించుకోవడానికి కూడా పనికి వస్తుంది. దానివలన కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఇలా మనం నీళ్ళు పిండి తీసేసుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, ఇవన్నీ నూనెలో వేపించుకుందాం.
చూసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, బాగా ఫ్రై అయ్యే వరకు కరకరలాడుతూ ఉండాలన్నమాట. మంచిగా వేయించుకోవాలన్నమాట, అన్నీ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇలాంటి జాలి ఉంది కదా, ఇలాంటి జాలీలో తీసేసుకోవాలి ముక్కలన్నీ. అప్పుడు నేను నూనె మిగిలిన నూనె అంతా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ నూనెలోనే మనం ఉల్లిపాయలు కూడా వేయించేసుకుందాం. మనం మిగతాది నూనె కూడా ఎక్కువ వేయలేదండి, ఆ మిగిలిన నూనెనే సరిపోతుంది అనమాట ఈ ఉల్లిపాయలు వేగించడానికి. మళ్ళీ కొంచెం సేపు దీంట్లో మూత పెట్టేసుకుందాం, ఫ్రై అయిపోతాయి. ఉప్పు వేయకూడదండి, బాగా క్రిస్పీగా రావాలన్నమాట ఉల్లిపాయలు కూడా. ఉంచుకున్న కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా దీంతో పాటు వేగాలండి. బాగా బ్రౌన్ అవుతున్నాయి కదండి, క్రిస్పీగా అవుతున్నాయి కదా. బ్రౌన్గా మారే అంతవరకు కొంచెం బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇప్పుడు మన కాకరకాయ ముక్కలు తీసి పెట్టుకుని వేసేద్దాం దీంట్లో. ఈ ఉల్లిపాయ కాకరకాయ రెండు కలిపి బాగా వేగాలి. మనం ఉప్పు వేసేటప్పుడు దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఆల్రెడీ కాకరకాయలో ఉప్పు వేసి పిసికాం కాబట్టి తక్కువే పడుతుందండి. కారంలో కూడా ఉప్పు వేసాము, దాన్ని చూసుకుని మీరు వేసుకోవాలి జాగ్రత్తగా ఉప్పు. ఇంకా ఉల్లిపాయల్లో కాకరకాయ కరివేపాకు ఇవన్నీ వేసుకుని వేపించినప్పుడు మూత పెట్టకూడదండి, మూత పెట్టకుండానే వేపించుకోవాలి కాకరకాయ ఇప్పుడు. అప్పుడే ఉల్లిపాయ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం దీంట్లో. దీనికి కావాల్సిన ఉప్పు, అంత కారానికి కూరకు కావాల్సిన ఉప్పు అన్నీ కూడా ఈ కారంలోనే దంచేసుకోవాలి మనం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మా అమ్మ రెసిపీ అనమాట. చాలా బాగా చేసేది మా అమ్మ చిన్నప్పుడు మాకు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వారం 10 రోజులైనా ఉంటుందండి బాగా. మీరు కూడా పిల్లలు కాకరకాయ తినని పిల్లలు ఉంటే ఎవరైనా తినిపించండి ఇలా చేసి. ఓకేనండి, కాకరకాయ ఫ్రై అయిపోయింది.